ఈశ్వరానుగ్రహంతో ఐశ్వర్యం పొందిన కుబేరుడికి ఒకసారి తానే ధనవంతుడిననే అహంకారం కలిగింది. అందువల్ల దేవతలందరికీ మంచి విందు భోజనం ఏర్పాటు చేసి తన గొప్పతనాన్ని చాటుకోవాలని అనుకున్నాడు. సర్వాంతర్యామి అయిన శివుడు కుబేరుడి మనసులో ఆ గర్వాన్ని గ్రహించాడు. పార్వతీదేవి కూడా కుబేరుడి యోజన అర్థం చేసుకుంది. కుబేరుడు కైలాసానికి వచ్చి, మహాదేవ, పార్వతీదేవి, మా ఇంట్లో విందు భోజనం ఉంది, తప్పక రావాలి అని ఆహ్వానించాడు. అప్పుడు శివుడు, నాకు రావడం సాధ్యం కాదు అన్నాడు. భర్త రాకుండా తాను కూడా రానన్నది పార్వతీదేవి. అప్పటికే గణపతి వచ్చాడు. వచ్చి రాగానే, అమ్మా ఆకలేస్తోంది, ఏదైనా తినడానికి ఉంటే పెట్టు అంటాడు. పార్వతీదేవి గణపతిని చూసి చిరునవ్వు నవ్వి, కుబేరా, మా గణపతి నీ విందుకు వస్తాడు అంది. శివుడు కూడా, అవును, గణపతికి విందు అంటే చాలా ఇష్టం, మా బదులుగా గణపతినే తీసుకువెళ్ళు అంటాడు. కుబేరుడు ఆనందంగా గణపతిని అలకాపురికి తీసుకువెళ్ళాడు. తన భవనంలో ఉన్న రత్నాలు, సంపదలు, సౌకర్యాలు అన్నీ చూపించాడు. కానీ గణపతి, ఇవన్నీ వ్యర్థం, త్వరగా ఆహారం పెట్టండి అని అంటాడు. కుబేరుడు వెంటనే సేవకులకు ఆజ్ఞాపించి బంగారు పాత్రల్లో అనేక వంటకాలు, తీపి పదార్థాలు, పండ్లు వడ్డింపచేశాడు. గణపతి ఒక్కసారిగా అన్నీ తిన్నాడు. ఇంకా కావాలని అడిగాడు. సేవకులు వంటశాలలో ఉన్న ఆహారం మొత్తాన్ని తీసుకువచ్చి గణపతికి వడ్డించారు. తన సంపద మొత్తం తరిగిపోతుంది, కానీ గణపతి కడుపు నిండడం లేదు. ఏమి చేయాలో అర్థం కాలేదు. ఇంతలో గణపతి ఆగ్రహంతో ఊగిపోతూ కుబేరుణ్ణి పిలిచి, నీ ఇంటికి విందుకు రమ్మని నాకు ఆహారం పెట్టకుండా అవమానిస్తావా అంటూ పలికాడు. కుబేరుడికి విషయం అర్థమైంది. తనకున్న సంపద ఆ పరమాత్ముడిని ఏమాత్రం సంతృప్తి పరచలేదని, అన్నీ ఇచ్చిన భగవంతుడి దగ్గరే దర్పాన్ని చూపాలనుకోవడం మూర్ఖత్వమని, తన అహంకారం అణచడానికి దైవం ఈ విధంగా చేశాడని గ్రహించి పరుగు పరుగున కైలాసానికి వెళ్ళాడు. శివ, శంకర, నీవే దిక్కు, ధనానికి నన్ను నీవే అధిపతిని చేశావని మరిచి అహంకారంతో ప్రవర్తించాను. అందుకు ప్రతిగా గణపతి నా సంపద మొత్తాన్ని ఖాళీ చేసి అన్నీ ఇచ్చిన భగవంతుడి అహంకారించిన వారి సర్వ సంపదలు తీసివేస్తాడని నిరూపించాడు. ఈ బిడ్డ గణపతి ఆకలి తీర్చలేకపోతున్నాను, ఏదైనా మార్గం ఉంటే చూపించండి అన్నాడు. గణపతికి భోజనం పెట్టావు, అందుకే గణపతి సంతృప్తి చెందలేదు. గణపతికి కావాల్సినది భక్తి మాత్రమే. నీకు ఎంత ఉందన్నది అతనికి అనవసరం. నీవు ఎంత భక్తితో సమర్పించావన్నది మాత్రమే గణపతి చూస్తాడు. ఇదిగో ఈ గుప్పెడు బియ్యం తీసుకొని అహంకారం విడిచి చేసిన తప్పుని ఒప్పుకొని పరమభక్తితో గణపతికి సమర్పించు అన్నాడు. కుబేరుడు ఆ గుప్పెడు బియ్యాన్ని ఉడికించి గణపతికి భక్తితో సమర్పించాడు. ఆ గుప్పెడు బియ్యం తినగానే గణపతికి కడుపు నిండి త్రేనుపులు వచ్చాయి. గణపతి సంతృప్తి చెందాడు.